ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తున్నాయి. ఎన్నికలు మొన్నే కదా అయిపోయింది, ఆల్రెడీ ఫలితాలు వచ్చే కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది కదా, మళ్ళీ ఎన్నికలు ఏందని అనుకోవచ్చు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి 164 సీట్లలో గెలిచిన తరువాత ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న మొట్టమొదటి ఎన్నికలు గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నికలు, అదేవిధంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి పట్టభద్రులకు సంబంధించినటువంటి ఓటర్లకు సంబంధించిన ఎన్నికలు. ఈ రెండు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలు గుంటూరు, కృష్ణా ఉమ్మడి జిల్లాలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాలు. అదేవిధంగా ఉపాధ్యాయ నియోజకవర్గం శాసన మండలికి సంబంధించి ఉత్తరాంధ్ర నియోజకవర్గానికి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ మూడు ఎన్నికలు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వచ్చాయి. ఈ మొత్తం ఓటర్ల నమోదుకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమైంది, ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. అయితే ఈ ఓట్లు నమోదు వ్యవహారం ఎలా ఉంటుంది అని అంటే, ఇంతకుముందు వాళ్ళకి ఆల్రెడీ అసెంబ్లీకి, లోక్సభకి జరుగుతాయి ఎన్నికలు జరుగుతాయి కదా, ఓటు ఉంటుంది వాళ్ళకి. ఆ ఓట్లు కాదు ఇవి. ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్గా ఉన్నటువంటి వాళ్ళు, డిగ్రీ ఆ పైన చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఓటర్గా నమోదు చేసుకోవాలి. ఎప్పటికప్పుడే ఓటర్గా నమోదు చేసుకోవాలి. గతంలో మేము ఒకసారి నమోదు చేసుకున్నాం, ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో మేము ఓటేసాం, అయిపోయి పాత అయిపోయినట్టే. టీచర్స్ ఎమ్మెల్సీలో కానివ్వండి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కానివ్వండి, కొత్తగా ఎప్పటికప్పుడు ఓట్లు నమోదు చేసుకోవాల్సిందే. డిగ్రీ ఆ పైన చదువుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు అక్టోబర్ 1వ తేదీ నుంచి నవంబర్ 6వ తేదీ వరకు, వచ్చే నెల 6వ తేదీ వరకు వాళ్ళ ఓటు హక్కుని నేరుగా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసులైనా నమోదు చేసుకోవచ్చు. డిగ్రీ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, వాళ్ళ రెసిడెన్షియల్ వీటికి సంబంధించినటువంటి వివరాలను తీసుకొని వెళ్ళి నేరుగా అక్కడ నమోదు చేసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో కూడా నమోదు చేసుకోవచ్చు. ఫారం నెంబరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలు అయితే ఫారం 18, టీచర్లు అయితే వాళ్ళకి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ఏంటి అని అంటే, ఏదైనా ప్రభుత్వం గుర్తింపు పొందిన సెకండరీ పాఠశాల ఆ పైన ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్లో టీచర్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు టీచర్గా ఓటు నమోదు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఫారం 19ని వాళ్ళు ఫిలప్ చేసి వాళ్ళు నమోదు చేసుకునే దానికి అవకాశం ఉంది. ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తము ఈ ఓటర్ల జాబితా అనేటువంటిది నవంబర్ 23వ తేదీకి ఓటర్ల జాబితా మొత్తం కూడా రెడీ అయిపోయింది. నవంబర్ 6కి ఫైనల్గా అప్లికేషన్లు పెట్టుకోవటం, స్క్రూటినీ మొత్తం కంప్లీట్ చేసి 23కి ఓటర్ల ముసాయిదా జాబితాని ఎన్నికల కమిషన్ విడుదల చేస్తాయి. ఆ తర్వాత ఫిర్యాదులు డిసెంబర్ 9వ తేదీ వరకు ఫిర్యాదులు, అభ్యంతరాలను స్వీకరిస్తారు. తర్వాత డిసెంబర్ 30వ తేదీన ఓటర్ల తుది జాబితాని ప్రకటిస్తారు. ఇప్పుడు ఈ ఫిబ్రవరి, మార్చిలో ఈ ఎన్నికలు ఉండబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి డేట్లు ఏంటి, వ్యవహారం ఏంటి అనేది ప్రకటించబోతున్నారు. గ్రాడ్యుయేట్ అదే టీచర్స్ దానికైతేనే 2025 ఫిబ్రవరిలో, గ్రాడ్యుయేట్లకు సంబంధించి 2025 మార్చిలో ఎన్నికలు జరిగేదానికి అవకాశం ఉంది. అయితే ఈ ఎన్నికల్ని అధికార ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా మరి కొంత ప్రెస్టీజియస్గానే తీసుకుంటాయి. ఇది మొదటిసారి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు కాబట్టి మళ్ళీ మనమే గెలిచామని చెప్పుకోవడానికి అధికార పక్షం లేదు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఇంకా సూపర్ 6 ఇవ్వలేదు, ప్రజల్లో అప్పుడే వ్యతిరేకత వచ్చింది అని చెప్పడానికి పనికి వచ్చిందని ప్రతిపక్ష పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేసేదానికి అవకాశాలు ఉండొచ్చు. గెలుపు ఓటములు ఎలా ఉంటాయి ఏంటి అనేది చూద్దాం. దాని మీద ఐడియా ఇప్పుడైతే ఖచ్చితంగా చెప్పలేనటువంటి పరిస్థితి. మొదలుపెట్టారు వర్క్ అయితే మాత్రం. ఆల్రెడీ గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి విషయంలో ఒక క్లారిటీ వచ్చినట్టుంది. టీడీపీకి సంబంధించి అయితే మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని పోటీకి నిలబెట్టేటువంటి ఆలోచనలో ఉన్నట్టుంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. ఇప్పటికైతే అధికారికంగా ప్రకటించాల. వాళ్ళైతే ఓటర్ నమోదుకు సంబంధించినటువంటి ప్రక్రియ వాళ్ళ పార్టీ తరపున ఎమ్మెల్యేలందరితో కలిపి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఉండేటువంటి ఎమ్మెల్యేలందరితో కలిపి ఈ ఓటర్ నమోదు ప్రక్రియని ఇప్పటికే ప్రారంభించేశారు, వర్క్ అయితే స్టార్ట్ చేశారు. వైసీపీకి సంబంధించి పొన్నూరు గౌతమ్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఫైనల్ చేసినట్టుగా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో మరి అభ్యర్థులు ఇంకా ఫైనల్ అయినటువంటి పరిస్థితి అయితే రెండు పార్టీల నుంచి అయితే ఇంకా క్లారిటీ రాలేదు. ఉత్తరాంధ్ర సంబంధించి టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి దాంట్లో మాత్రం ఏపీటీఎఫ్ అభ్యర్థిగా పాకలపాటి రఘువర్మ అని వాళ్ళు ఏపీటీఎఫ్ తరఫున ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అభ్యర్థులకు సంబంధించి ఇంకా అధికార ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళ అభ్యర్థులు ఖరారయ్యి ఈ ఓటర్లకు సంబంధించినటువంటి నమోదు ప్రక్రియను పూర్తి చేసి ఈ క్రమంలో కొంత ఎన్నికల వాతావరణం అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంకా చాలా టైం ఉంది. డిసెంబరు, జనవరి తర్వాత కొంత ప్రచారం కూడా ఊపందుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మాకు 175కు 175 వస్తాయి అనుకునేటువంటి టైంలో వాళ్ళ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలకు సంబంధించి 3 నియోజకవర్గాల్లో కూడా 3 చోట్ల ఘోరంగా ఓడిపోయారు. ఘోరంగా ఓడిపోయిన నేపథ్యంలో వైసీపీ మీద ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత మొట్టమొదటిసారి ఆ రోజున బయటపడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులే అయింది. 100 రోజుల్లో కొన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు, డెవలప్మెంట్ యాంగిల్లో కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే ప్రభుత్వం మీద ఇంకా వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఉద్యోగ ఉపాధి అవకాశాల విషయంలో కూడా ప్రభుత్వం ఎంతో కొంత ప్రయత్నం చేస్తుంది. అనేక కంపెనీలని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి గ్రాడ్యుయేట్స్ అయితే మాత్రము కొంత ప్రభుత్వానికి అనుకూలంగానే ఉండేదానికి అవకాశాలు ఉండొచ్చు అనేటువంటిది. టీచర్స్ అయితే రాజకీయాలకు అతీతంగా కొంత టీచర్స్ యూనియన్లు బేస్డ్గా అవి ఎన్నికలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. అది అధికార ప్రతిపక్షాల యొక్క ప్రభావం అది దాంట్లో అయితే కనపడక పోవచ్చు. ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి వాతావరణం అయితే ఇప్పుడు ఇంకా ప్రారంభం కాలే, ఇప్పుడే ఓటర్ల నమోదుకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ డిసెంబరు ఆ దశకల్లా ఒక క్లారిటీ వచ్చేదానికి అవకాశం ఉంది.